హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Mmtv lifestyle. ఇంకా మార్నింగే లేచిన వెంటనే అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి కదా. ఈరోజు అయితే బయటికి వెళ్ళి పని ఉంది, దానికోసమని కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశాను. పిల్లలకైతే ముందు టిఫిన్ వేసి వాళ్ళని స్కూల్కి అయితే పంపించేయాలి. నిన్న టమాటా చట్నీ చేశాను, ఆ టమాటా చట్నీ ఉంది కొద్దిగాని. ఇంకా నైట్ అయితే నేను ఈ పెసర్లు ఇంకా శనగపప్పు అవి వేసి అయితే పెసలు నానబెట్టాను. వీళ్ళకి పెసరట్టు వేసేసి వాళ్ళకి టిఫిన్ పెట్టి వాళ్ళని అయితే స్కూల్కి పంపాలన్నమాట. ఇంక ఈ లోపు అయితే మా హస్బెండ్ బ్రష్ చేసి వచ్చేసారని ఆయనకి రెగ్యులర్గా ఇచ్చేది అయితే హనీతో ఈ తమలపాకుతో ఇచ్చేది ఇచ్చేసాను. ఇంకా ఈ పెసల్లో కొంచెం జీలకర్ర ఇంకా చిన్న అల్లం ముక్క పచ్చిమిర్చి వేసి అయితే దీన్ని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇంక ఇది మిక్సీ పట్టేస్తే పిల్లలకి అట్లు వేసి అయితే ఇచ్చేయాలి పెసరట్లు. ఇంక వాళ్ళకి ఇచ్చి వాళ్ళని స్కూల్కి పంపిన తర్వాత అయితే నేను వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేసి ఇంక నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి, మా తోటికోడలు వాళ్ళ ఇంటికి. ఎందుకంటే వాళ్ళైతే ఇల్లు షిఫ్ట్ అవుతున్నారనమాట. అందుకోసం అని చెప్పేసి అక్కడికైతే వెళ్ళి కాస్త హెల్ప్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంక ఈ లోపు అయితే ఇది మిక్సీ పట్టేసాను కదా. ఇంక దీంట్లో కొంచెం పెసరట్లో ఎప్పుడైనా సరే సాల్ట్ అయితే చాలా తక్కువగా వేసుకోవాలి. ఏంటో తెలీదు, దీంట్లో సాల్ట్ కొంచెం వేసినా కానీ చాలా ఎక్కువగా అనిపిస్తుంది. సాల్ట్ అయితే చాలా తక్కువ వేసుకోండి. ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టి వాళ్ళని స్కూల్కి అయితే పంపేశాను. ఇంకా తర్వాత మా హస్బెండ్కి అయితే వేస్తున్నాను అనమాట. మా హస్బెండ్కి వేసేటప్పుడు అయితే ఆనియన్స్ అయితే కన్ఫామ్గా వేయాలి. పిల్లలకైతే ఆనియన్స్ వేస్తే అంతగా తినరు ఎప్పుడో కానీ, అందుకని చెప్పేసి నేను వాళ్ళకి ఆనియన్స్ లేకుండా వేసేసాను. ఇంకా మా హస్బెండ్కి అయితే ఆనియన్స్తో వేస్తున్నాను అనమాట పెసరట్టు అయితేని. ఈ పెనం కొనటం వల్ల 2 దోశలు వేసే కాడ ఒక్క దోశే సరిపోతుంది వీళ్ళకి. ఇంక తర్వాత అయితే ఇంక వాళ్ళకి టిఫిన్ పెడుతూ ఉండగానే ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది. తర్వాత నేనేమో పక్కన కొంచెం టీ పెట్టుకుని ఆ టీ కూడా తాగేసాను. ఇంకా రైస్ అయితే రెడీ అయింది. అన్నము దమ్ పెట్టుకోకుండా ఇలా కొంచెం వాటర్ని తీసి ఇలా వండుకోవడం వల్ల మనకి కొంచెం హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయి. మీరు కూడా టైం ఉంటే మాత్రం అలాగే ట్రై చేయండి. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ బాక్స్ అయ్యి ఏమి ఇవ్వలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక నేను ఎర్లీగానే వెళ్తాను కదా అని చెప్పేసి వాళ్ళకి స్నాక్స్ కూడా ఏం పెట్టలేదు. ఇంక నేనైతే స్నాక్స్కి అయితే ఈ కర్బూజా కట్ చేస్తున్నాను. ఈ కర్బూజా కట్ చేసేసి వాళ్ళకి స్నాక్స్కి కర్బూజా పెట్టేసి లంచ్లోకి ఏంటంటే వాళ్ళు కర్డ్ రైస్ అడుగుతున్నారు, రెగ్యులర్గా కర్డ్ రైసే అడుగుతున్నారు. దానికోసం అని చెప్పి కర్డ్ రైస్లో కొంచెం జీడిపప్పు తాలింపు కింద వేసాను అనమాట, నెయ్యిలో ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్స్ అయ్యి రెడీ చేశాను కదా. ఇంకా నేనైతే రెడీ అయిపోయి మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం కోసమని ఇంకా దారిలోనే స్కూల్ దగ్గర ఆగి వాళ్ళకైతే బాక్సెస్ ఇచ్చేసి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చూడాలి అసలు ఏం చేస్తున్నారో. తన దగ్గర అయితే ఇద్దరు కూడా చిన్నపిల్లలే ఉన్నారు.
ఒక ఒక పాపకైతే 4 ఇయర్స్, ఇంకొక పాపకైతే 5 మంత్సే. వాళ్ళిద్దరితోటి మేనేజ్ చేసుకోవడం అయితే కష్టం కదా! ఇంకా మా మరిది గారి షాప్‌లో వర్క్ చేసే హెల్పర్‌లు ఇంకా మా తమ్ముళ్ళు వాళ్ళు కూడా వచ్చారనమాట హెల్ప్ చేయడానికి. ఇంక ఇవన్నీ క్లీనింగు మొత్తం అన్నీ చేస్తున్నారనమాట. లగేజ్ అంతా ప్యాక్ చేస్తున్నారు. ఈ లోపైతే మా బుడ్డిది ఫ్రెష్ అయ్యి వచ్చేసింది. మా బుడ్డిది వచ్చిన వెంటనే ఇంక సంకెక్కేత్తది. దానికి ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తది ఒకసారి ఇంక నేను. ఇంక దీంతో కాసేపు ఆడుకున్న తర్వాత ఇంకా ఇల్లు షిఫ్ట్ అవ్వడం అయిపోయింది. దానికి ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు నేను. ఇల్లు షిఫ్ట్ అవ్వటం, కొత్త ఇంట్లోకి రావటం కూడా అయిపోయింది అన్నీ కూడాని. ఇంక వచ్చిన తర్వాత అయితే మధ్యాహ్నం అయితే ఫుడ్ అయితే బయట నుంచే తెచ్చేశారు. మేము ఎలాగా ఇక్కడికి వచ్చేటప్పటికి 11:30 ఆ టైం అయిపోయింది. ఇంక దాంతో ఫుడ్ అయితే బయట నుంచి వచ్చేసింది. ఇంక ఈవినింగ్ అయితే పిల్లలందరూ స్కూల్ నుంచి కూడా వచ్చేసారు. ఇంకా వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా అందరం ఉన్నాం కదా అని చెప్పేసి వెజ్ బిర్యానీ వేసి, ఇంక ఈరోజు అయితే నీసు వండుకోం కదా అందుకోసమని వెజ్ బిర్యానీ వేసి పన్నీరు ఇంకా మష్రూము కాజుతో అయితే కర్రీ చేస్తాను. అసలు ఏమైందంటే మా హస్బెండ్ తోటి పన్నీర్ తెమ్మంటే ఒక పావు కేజీ ప్యాకెట్ తీసుకొచ్చారు. సరిపోదని చెప్తే నెక్స్ట్ మళ్ళీ మా తమ్ముడు వెళ్ళి, గోపి అని మా తమ్ముడు వెళ్ళేమో ఒక మష్రూమ్ ప్యాకెట్ ఒకటి తెచ్చాడు. తెచ్చి కూడా 2 తెచ్చినా బాగున్నేమో, ఒక మష్రూమ్ ప్యాకెట్ తెచ్చాడు. తర్వాత మళ్ళీ మా మరిది గారు వెళ్ళి కాజు తెచ్చారు. వీళ్ళు ముగ్గురు చేసిన పనికి 3 మిక్స్ చేసి అయితే నేను కర్రీ చేశాను అప్పుడు. ఇంక ఇక్కడ ఏంటంటే వెజ్ బిర్యానీ కోసం అని చెప్పి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను నేను. బీన్సు, ఇంకా క్యారెట్, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకొక పక్కేమో హాట్ వాటర్‌లో మిల్ మేకర్ కూడా వేసి ఉంచాను. ఇంక ఇవన్నీ కట్ చేసిన తర్వాత అయితే స్టార్ట్ చేయాలి. ఓ పక్కనేమో పిల్లలు చుట్టూ తిరుగుతున్నారనమాట. అయిపోయిందా అంటూ వస్తున్నారు. ఇంక వెజ్ బిర్యానీ ఇంకా ఈ మిక్స్డ్ కర్రీ కదా వాళ్ళకి నచ్చుతుంది, తింటారు వాళ్ళైతేని. ఇంక దానికోసమని ఇంక నా చుట్టూ అయితే తిరుగుతున్నారు వాళ్ళు. ఇక్కడ వీడియో ఏమో మా పెద్దోడు తీస్తున్నాడు. ఈలోపు మా బుడ్డిది వచ్చి క్యారెట్ల కోసం వచ్చింది. మా బుడ్డిది పెద్దమ్మ క్యారెట్ ఇవ్వని చెప్పేసి, అది పెద్దమ్మ అని కూడా అనదు, మౌనమ్మ అనే పిలుస్తుంది నన్ను. అసలు పెద్దమ్మ అని కూడా పిలవదు ఎన్నిసార్లు చెప్పినని. ఇంక ఇక్కడ ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను కదా. ఇంక రెడీ అయిన తర్వాత అయితే ఇంకా వంట చేయటం స్టార్ట్ చేయాలి. మా వాడు వచ్చి లోపు మమ్మీ వీడియో కనిపిస్తుందా లేదా అని అడుగుతున్నాడు మా పెద్దోడు. ఇక్కడ పక్కనేమో మా సిస్టర్ ఇంకా సామాన్లు అవి ఉంటే క్లీన్ చేసేస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఇంక మష్రూమ్ అయ్యి క్లీన్ చేసుకుంటున్నాను. మష్రూమ్ అయితే 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఇంక నేను చేస్తుంటే వీడు ఫ్రంట్ కెమెరా పెట్టి చూస్తున్నాడు అనమాట, ఏం చేస్తున్నానని ముందుకొచ్చి మరీ చూస్తున్నాడు వాడు. ఇక్కడ నేనైతే ఈ మష్రూమ్ అయితే కట్ చేస్తున్నాను. మష్రూమ్ 4-5 టైమ్స్ అయితే క్లీన్ చేసుకోవాలి. మష్రూమ్లో చాలా మట్టి ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి దాన్ని అయితే క్లీన్ చేస్తున్నాను.
ఇంకా అది మష్రూమ్ క్లీన్ చేసిన తర్వాత ఇంకొక పక్క పన్నీర్ కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. మమ్మీ ఇటు చూడు అని పిలుస్తున్నాడు వాడు. మంచి బిజీ బిజీగా వంట చేసుకుంటుంటే పక్క నుంచి పిలుస్తున్నాడు అనమాట. ఇంక ఇవన్నీ కట్ చేసిన తర్వాత అయితే మనం వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా లేట్ అవుతుంది కదా, పిల్లలకి టైం అయిపోతుందని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను ఇవన్నీ కూడాని. కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక నేనైతే హ్యాండ్ వాష్ చేసేసుకుని ఇంక వంట అయితే స్టార్ట్ చేద్దాము. ముందైతే పన్నీర్ మష్రూమ్ కాజు కర్రీ కోసము ఈ మసాలా అయితే రెడీ చేసుకుందాము. ఆనియన్స్, ఇంకా బిర్యానీ సరుకులు, ఇంకా అందులోనే గసగసాలు, 2 టమాటాలు వేసి దీన్ని బాగా మగ్గనిద్దాము. కాస్త సాల్ట్ వేసేసి ఇది బాగా ఎక్కువసేపు అయితే మగ్గాలి. ఇది మగ్గిన తర్వాత అయితే ఇంక టమాటా ఆనియన్స్ అయితే మగ్గుతాయి కదా, ఈ లోపు అయితే వెజ్ బిర్యానీ కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇవైతే బాగా మగ్గుతున్నాయి. అంటే 90% అయితే కుక్ అయితే చాలు, ఆ 10% కొంచెం పచ్చిగానే ఉండాలి. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇంక బిర్యానీ అయితే స్టార్ట్ చేద్దాము. నేనేంటంటే ఒక కేజీ రైసే కదా అని కుక్కర్లో వేయటానికి స్టార్ట్ చేశాను అనమాట. ఈ లోపు అయితే ఐస్ క్రీమ్ పట్టుకొచ్చారు. ఈ గ్యాప్లో ఐస్ క్రీమ్ కూడా తినేసాను. ఇంకా తర్వాత ఏంటంటే కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ ఇంకా నెయ్యి వేసుకోవాలి. నార్మల్గా ఏంటంటే వెజ్ బిర్యానీలో బటర్ వేసుకుంటే బాగుంటుంది. బటర్ లేదు కాబట్టి నేనైతే నెయ్యి వేస్తున్నాను. ముందుగా రెడీ చేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా దాంట్లో వేసుకుని దాంట్లోనే బిర్యానీ సరుకులు కూడా నేను ఆ వెజిటేబుల్స్తో పాటే పెట్టేసుకున్నాను రెడీగాని. దానికోసం అవి చూపించలేదు. వాటితో పాటే వాటిని కూడా వేసి ఇంకొంచెం సాల్ట్ వేసి దీంట్లో బాగా మగ్గనివ్వాలి దీన్ని. ఇది వెజిటేబుల్స్ అన్నీ సాఫ్ట్గా కుక్ అయ్యి మగ్గితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. తర్వాత దీంట్లో కాస్త జీడిపప్పు కూడా వేసాను. ఇంక ఈ జీడిపప్పు వేసిన తర్వాత ఇంకా వెజిటేబుల్స్ కొంచెం సాఫ్ట్నెస్ వచ్చాయి. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ పచ్చివాసన పోయేంత వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ అనమాట. ఎప్పుడైనా సరే వెజిటేబుల్స్ ఎంత మగ్గితే మనం చేసే వంట అంత టేస్ట్గా ఉంటుంది. కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నా పర్లేదు అని కానీ స్టార్ట్ చేస్తే మాత్రం ఒక్కొక్క వంటలో మాత్రం చాలా మిస్టేక్స్ అవుతాయి. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకేంటంటే రైస్ అయితే 1 అవర్ ముందే నానబెట్టేసాను. ఇంకా బిర్యానీలు అయ్యి వండినప్పుడు 1 అవర్ ముందే రైస్ నానబెట్టుకోవాలి. లేదు మనం అర్జెంటుగా చేయాలనుకుంటే మాత్రం ఇంకేం చేయలేం కదా. ఇక్కడ రైస్ వేసిన తర్వాత ఏంటంటే ఇది కొంచెం చిన్నదైనట్టు అనిపించింది నాకు కుక్కర్ గిన్నె, దానికోసం అని చెప్పేసి ఇంకా రైస్ వేసి దీన్ని కొంచెం ఒకసారి మిక్స్ చేసేసి మగ్గనిచ్చి వేరే దాంట్లోకి అయితే షిఫ్ట్ చేసేసాను నేను. బిర్యానీ గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసేసాను. ఇంకా దీంట్లో సాల్ట్ అవి చెక్ చేసుకుని ఇంక దీన్ని కొంచెం సిమ్లో కంటే మరీ సిమ్లో కాకుండా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని మూత పెట్టి వదిలేసాను. ఇంకొక పక్క ఏంటంటే టమాటా అయితే మగ్గిపోయినాయి కదా, అవి మిక్సీ పట్టడానికి తీసేసి దాంట్లోనే అదే గిన్నెలో మళ్ళీ కాస్త బటర్ వేసుకుని, బటర్ లేదు సారీ బటర్ కాదు నెయ్యి వేసి దాంట్లోనే మష్రూము ఇంకా కాజు పన్నీర్ ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేద్దాము. ఇది ఫ్రై అవుతుండగానే దీంట్లో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో కారం కూడా వేసి ఇంకొకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇది మరీ ఫ్రై అయిపోకూడదు, కొంచెం సాఫ్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. పన్నీర్ కూడా మరీ ఏగితే టేస్ట్ అయితే బాగోదు. అందుకోసం అని చెప్పేసి ఇవన్నీ కలిపే నేను మిక్స్ చేశాను అనమాట. ఇంకా దాంట్లో కాస్త పెరుగు వేసి ఇందాక మనం టమాటాలు అవి మిక్సీ పట్టిన ప్యూరీ కూడా వేసేసుకుని దాన్ని కొంచెం కొంచెం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో సరిపడా వాటర్ కూడా వేసి బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇది ఎక్కువ టైం కూడా పట్టదు, అందుకని తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి దీంట్లో వాటర్ కూడా మరీ ఎక్కువేమి వేయట్లేదు నేను. గ్రేవీ కొంచెం స్వీట్నెస్ వస్తుంది కదా, మీరు గమనించారా? ఇలాంటి కర్రీస్ వండినప్పుడు స్వీట్నెస్ వస్తేనే కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఈ స్వీట్నెస్ రావడంతో పిల్లలు మళ్ళీ అడిగి మరీ ఎట్టించుకుని తిన్నారు ఆ రోజైతేని. ఇంక తర్వాత ఏంటంటే దీంట్లోకి మనము మసాలా పొడి వేసుకుంటాం కదా, నార్మల్గా వేసేది కాకుండా మన దగ్గర ఉన్న బిర్యానీ సరుకులన్నిటితో పాటు కొంచెం ఇది స్టార్ పువ్వు ఉంటుంది కదా, దాన్ని ఎక్కువ క్వాంటిటీలో వేసి మిక్సీ పట్టి ఆ పౌడర్ అయితే వేయండి. ఆ పౌడరే ఇక్కడ వేస్తున్నాను అనమాట. ఆ పౌడర్ వేస్తే దీని టేస్ట్ మొత్తం మారిపోతుంది, అసలు ఎక్సలెంట్ ఉంటుంది ఇదైతేని. ఇంక ఈ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఈ లోపు అయితే బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇంక మేమైతే ఇప్పుడు ఫుడ్ అయితే పెట్టేయాలన్నమాట. ఇంక ఇవన్నీ దగ్గర వేసుకుని కూర్చున్నాను. ఈలోపే మా బుడ్డమ్మ వచ్చేసి నేను అందరికీ వడ్డింతాను అని అంటుంది. కూర టేస్ట్ బాగా నచ్చింది, ఇందాక ఉప్పు చప్పుడు చూసింది అది, అప్పుడు బాగా నచ్చింది దానికి, అందుకోసమని వచ్చి టేస్ట్ చూపించమని అడుగుతుంది అనమాట. నేనేమో ముందు దానికే పెట్టిచ్చేస్తానంటే ముందు వాళ్ళ అన్నయ్యకి పెట్టివ్వాలి, వాళ్ళ అన్నకే పెట్టిమ్మంటుంది. ముందు అన్నకి పెట్టివ్వాలంటుంది. లేదమ్మా డాడీ వాళ్ళకి ఇచ్చేయి, అన్నయ్య వాళ్ళు హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేలోపు వాళ్ళకి కూడా ఇచ్చేద్దామని చెప్తే ఇంకా ఒక్కొక్కరికి పట్టుకెళ్తుంది అనమాట. నువ్వు అది వేయలేదు ఇది వేయలేదు అని అడుగుతుంది. ముందు వాళ్ళ మామ కట్టుకెళ్ళి ఇచ్చిందనమాట. వాళ్ళ మామయ్యకి ఇచ్చింది ఫస్ట్ పట్టుకెళ్ళి. ఇంక తర్వాత ఒక్కొక్కరికి అదే ఇస్తానంటుంది చూడండి, మొత్తం అందరికీ అదే ఇచ్చింది. ఇప్పుడు వాళ్ళ అన్నకి పట్టుకెళ్తుంది ఇది. వాళ్ళ అన్నయ్యలు ఇద్దరు కూడా వచ్చి ఇక్కడే కింద కూర్చోబెడదాంలే ఇక్కడ కూర్చో అని అంటే అది మళ్ళీ అక్కడ కింద పెట్టిందనమాట. వాళ్ళేమో టీవీ దగ్గర నుంచి రావట్లేదు, ఇదేమో ఇంత ప్రేమగా పట్టుకెళ్ళి పెడుతుంది వాళ్ళకి. దానికి పెట్టించేస్తుంటే అది తినుకోకుండా కూడా అది మళ్ళీ ఆ ప్లేట్ని పక్కన పెట్టేసి వస్తుంది చూడండి. ఇప్పుడు వచ్చి వాళ్ళకి కూడా పట్టుకెళ్ళమని అడిగి, అంటే ఇంకా వాళ్ళ డాడీకి వాళ్ళ పెదనాన్నకి ఇవ్వలేదు అది, అందుకోసం అని చెప్పేసి వాళ్ళకి కూడా ఇవ్వడానికి రెడీ అవుతుంది. ఇలా ఇంట్లో ఆడపిల్ల ఉంటే అన్ని పనులు భలేగా చక్కబెట్టేస్తుంది కదా. దీనికి 4 ఇయర్స్ అయినా కానీ ఇది అందరికీ అన్నం కూడా వడ్డించేయడానికి రెడీ అయిపోతుంది. అక్కడ నేను చెయ్యకపోతే అది చేయటానికి రెడీగా ఉంది. ఇక నేను రైస్ పెడుతుంటే కర్రీ వేయటానికి కూడా రెడీ అయిపోయింది చూసారా అది. ఇంక నేను దాన్ని కొంచెం పక్కన ఏంటంటే పిల్లల్ని హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి భోంచేయండిరా అంటే చెయ్యట్లేదు, అందుకోసం అని చెప్పి వాళ్ళని ఏదో సీరియస్ అవుతున్నాను అనమాట. నేను ఇస్తానులేమ్మా అని అంటుంటే అసలు వినట్లేదు అది. ఇంక మొత్తం అందరికీ కూడా అదే ఇచ్చేస్తానంటుంది మొత్తం అందరికీ. ఇంకా అందరికీ అయితే ఫుడ్ అయితే పెట్టేసాము, ఇంక మేము కూడా తినాలి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.